ఇక్కడ గత ఇరవై నాలుగు గంటల్లో తెలుగు రాష్ట్రాల్లో చోటు చేసుకున్న కొన్ని ముఖ్యమైన వార్తలు. ముఖ్యాంశాలు. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. ఆగస్టు పదిహేను నుండి ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించనున్నట్లు సీఎం చంద్రబాబు ప్రకటించారు. పీలేరు బావిలో కారు ప్రమాదం. అన్నమయ్య జిల్లాలో పీలేరు వద్ద అదుపుతప్పిన కారు బావిలో పడిపోయింది. ఈ ఘటనలో ముగ్గురు మృతి చెందారు. పెళ్లి వేడుకలో హార్ట్ అటాక్. ఒక వ్యక్తి పెళ్లి వేడుకలో డాన్స్ చేస్తూ హార్ట్ అటాక్కు గురై మృతి చెందాడు. పాకిస్తాన్కు ముందస్తు సమాచారం. రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలపై కేంద్రం స్పందించింది. పాకిస్తాన్కు ముందే ఆపరేషన్పై సమాచారం ఇచ్చారన్న ఆరోపణలపై వివరణ ఇచ్చింది. వాతావరణం. వర్షాలు, డెంగ్యూ హెచ్చరికలు. వానకాలం ప్రారంభంలో డెంగ్యూ ముప్పు పెరుగుతున్నట్లు ఆరోగ్య శాఖ హెచ్చరించింది. ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. క్రీడా వార్తలు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు playoff race. Sunrisers Hyderabad playoff race నుంచి బయటపడింది. ఢిల్లీ క్యాపిటల్స్ లక్కీ ఎస్కేప్ చేసింది. ఆర్సీబీ వర్సెస్ కేకేఆర్ మ్యాచ్. వర్షం కారణంగా ఆర్సీబీ మరియు కేకేఆర్ మధ్య మ్యాచ్కు అంతరాయం ఏర్పడింది. మ్యాచ్ రద్దయితే పరిస్థితి ఏంటన్నదిపై చర్చలు జరుగుతున్నాయి. Tollywood entertainment. Thug Life trailer విడుదల. కమల్ హాసన్ నటించిన థగ్ లైఫ్ ట్రైలర్ విడుదలైంది. ట్రైలర్లో కమల్ హాసన్ మరియు సింబు మధ్య సన్నివేశాలు ఆకట్టుకుంటున్నాయి. రాజకీయాలు. నారా లోకేష్ ప్రధాని మోడీతో భేటీ. నారా లోకేష్ కుటుంబ సమేతంగా ప్రధాని మోడీని కలిశారు. ఈ భేటీలో రెండు గంటల పాటు చర్చలు జరిగినట్లు సమాచారం.